శ్రీ సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. భక్తులకు, గ్రామ పుర ప్రజల యావన మందికి తెలియచేయటమేమనగా, మన మాడుగుల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 షిర్డీసాయిబాబా వారి 26వ వార్షికోత్సవము తేదీ 3-5-2025 స్థిరవారం అనగా రేపు అతి వైభవంగా జరుపబడును. శ్రీ స్వామివారికి ఉదయం 5 గంటలకు కాగడాహారతి మొదలుకుని మృత్యుంజయ హోమం, తదుపరి పంచామృత అభిషేకము మరియు గోపూజ, తదుపరి శ్రీ స్వామివారికి సత్యవ్రతాలు అతి వైభవంగా జరుపబడును. మధ్యాహ్నం 12 గంటల నుండి భారీ అన్న సమారాధన జరుపబడును. సాయంత్రము శ్రీ స్వామివారికి పల్లకీ ఉత్సవ ఊరేగింపు అతి వైభవంగా జరుపబడును. కావున భక్తులు యావన మంది పై కార్యక్రమంలో పాల్గొని శ్రీ షిర్డీసాయిబాబా వారిని దర్శించుకుని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ స్వామివారి అనుగ్రహం పొంది శ్రీ షిర్డీసాయిబాబా వారి కృపా కటాక్షములు పొందగోరుచున్నాము. ఇట్లు శ్రీ షిర్డీసాయిబాబా వారి ఆలయ కమిటీ, వి మాడుగుల.